పట్టుకోలేవా? పడవలే.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 25 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు.
వద్దుదే.
జిఎన్ఆర్ బోస్ గొట్టిక హెత్తిక్ దినేష్ రెడ్డి గారు, జిల్లేల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. మరి కాసేపట్లో మన తెలుగుదేశం పార్టీ జమ్మలమడుగు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చదిపిరాల భూపేష్ సుబ్బిరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో చిక్క 2 టన్నుల చికెన్ తో భోజనాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి కాసేపట్లో కూడా మొదలవుతుంది. మరి తొక్కు. ఆహా, కేకలేయాలా రావాలా విద్యుత్ కేకలు, సందడి సందడి. ఒకే గిత్తతో వేమవరం అనే గిత్తతో 5 పర్యాయాలు మహానందిలో సైతం ఏకఛదాపత్యంతో 5 సంవత్సరాలు మొదటి బహుమతి సాధించినటువంటి యజమాని పగ్గాలు చేతపట్టి 70 సంవత్సరాలు పైబడిన వయసును కూడా లెక్క చేయకుండా ఈ యొక్క ఒంగోలు జాతిని రథోత్సవంలో నడిపిస్తున్నటువంటి రథసారథి పెద్దాయనండి. సభామూలకంగా కూడా పరిచయం చేస్తున్న పగ్గాలు చేతబట్టి సారథ్యం వహిస్తున్నటువంటి పెద్దలు గొటికి నాగిరెడ్డి గారు.
ఓడాకంతే ఎండ పెడితే కానీ కొంచెం ఊపరా ఎద్దులు.
ఆహా! ఆనాడు మహానంది పుణ్యక్షేత్రానికి ఈ మధ్య కాలంలో మారి అప్పుడు ఐచర్లు గీచర్లు ఏం లేవు. ఒక 2 రోజుల ముందే నడిపించుకొని వెళ్ళి పందెం కొట్టేవారంట, ట్రాక్టర్లు లేని ముందు.
యాడికి?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 1 నిమిషం 5 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా!
రండి కింద.
పోరాడాలా రైతు సోదరులారా, మీరు విజయ కేకలు చప్పట్లు రావాలా?
దూరింది మధ్యలో, ఈయన మధ్యలో.
ఆహా! ఒక మాట నువ్వంటే అది శబ్దం, అదే మాట నేనంటే శాసనం, దైవ శాసనం. ఆహా! విజయ్ రావాలా కేకలు.
నాలుగు దొమ్మలు పోతుంటాయి.
ఆహా! కేక రావాలా విజయ్ కేకలు.